ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. తులారాశి వారిని ఏప్రిల్ 23వ తేదీ బుధవారం రోజు వద్దనుకుని వెళ్ళిపోయిన ఒక ఆడ లేదా ఒక మగ ఇందుకోసమే మీ జీవితంలోకి మళ్ళీ రాబోతున్నారు. మరి ఇంతకీ తులారాశి వారిని ఏప్రిల్ 23వ తేదీ బుధవారం రోజు వద్దనుకుని వెళ్ళిపోయిన ఆడ లేదా మగ వ్యక్తులు ఎందుకు మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు? ఏం కోరి మీ జీవితంలోకి వారు రావడం వల్ల ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి? అసలు ఆ యొక్క వ్యక్తులు రావటం వల్ల ఎలాంటి సంఘటనలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీ జీవితంలో అసలు ఏం జరగబోతుంది అన్న విషయానికి సంబంధించి ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. సో ఇకేమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. జ్యోతిష శాస్త్రంలో సూర్య భగవానుడికి అలాగే బృహస్పతికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. సూర్యుడు అన్ని గ్రహాలకు అధిపతి, దేవతలకు గురువు బృహస్పతి. అయితే ఈ రెండు గ్రహాలు రాశి సంచారం చేసినప్పుడు జాతకంలో ఈ రెండు శుభస్థానంలో ఉన్నవారికి అద్భుతమైన ఫలితాలు కలుగుతుంటాయి. ప్రజెంట్ గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మేషరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ రెండు గ్రహాలు ఈ నెల 25వ తేదీన అర్ధకేంద్ర యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ యోగ ప్రభావం అనేది వ్యక్తుల జీవితాల్లో ఆర్థిక మార్పులను తీసుకురాబోతుంది. అయితే అర్ధకేంద్ర యోగం వల్ల తులారాశిలో జన్మించిన జాతకులు ఇదొక్క ఆర్థిక పరంగా మాత్రమే కాకుండా ఎన్నో రకాలుగా ప్రయోజనాలు కూడా పొందుకోబోతున్నారు. అవునండి, కాకపోతే ఆర్థిక పరంగా కాస్త ఎక్కువ ప్రయోజనాలు వస్తాయన్నమాట. అయితే రాబోయే రోజుల్లో తులారాశి వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. సమాజంలో గౌరవం పెరగడంతో పాటుగా హోదా కూడా కలుగుతుంది. న్యాయ సంబంధిత విషయాలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న వారికి ఇప్పుడు బాగా కలిసి వస్తుంది. అంతిమంగా వీరు అద్భుత విజయాన్ని నమోదు చేస్తారు. ఇకపోతే విదేశాలకు వెళ్లాలనుకుంటున్న వారు ఈ సమయంలోనే ప్రయత్నించాలి. గురుడి వల్ల వీరికి మంచి లాభం కలుగుతుంది. ఊహించని రీతిలో జీవితం పురోగమిస్తుంది. మీకు పనులన్నీ కూడా అనుకూలంగా జరగడానికి కుటుంబ పరిస్థితులు మీకు అనుకూలంగా మారడమే కారణమండి. ఈ రాశి వారికి అనేక విజయాలు కలుగుతాయి. సూర్యుడి వల్ల అధికంగా లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. అయితే శత్రువు నుంచి కొన్నాళ్ళుగా బాధపడుతున్నటువంటి ఈ యొక్క తులారాశి వారు ఇప్పుడు ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. అంతేకాదండి, వ్యాపారస్తులకు మంచి పురోగతి అంటే అభివృద్ధి అనేది ఉంటుందండి. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి మంచి లాభాలను ఆర్జిస్తారు. ఇతర ప్రాంతాలకు, ఇతర ఊళ్లకు వ్యాపారాన్ని విస్తరించే యోచన చేస్తారు. బాధ్యతల వల్ల ఒత్తిడి పెరిగినప్పటికీ దాన్ని తట్టుకుంటారు. న్యాయ సంబంధిత విషయాల్లో కోర్టు తీర్పులు ఈ యొక్క రాశి వారికి అనుకూలంగా వస్తాయి. ఇకపోతే ఈ రాశి వారు విశేషమైన ప్రయోజనాలను పొంది ఆనందంగా ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఇంట్రెస్ట్ అనేది కనబరచడంతో పాటుగా మతపరమైన కార్యక్రమాలు కూడా ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తుంటారు. కుటుంబంలోని సభ్యులంతా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో చోటు చేసుకున్న మార్పులు వీరికి ఆనందాన్ని కలిగిస్తాయి. ఆర్థికంగా కుటుంబం చాలా బాగుంటుంది. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి మొగ్గు చూపుతారు.
వ్యాపారస్తులకు తిరుగు అనేది ఉండదు. వైవాహిక జీవితంలో భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలన్నీ సద్దుమణుగుతాయి. అందరూ సంతోషంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు వారి పై అధికారుల నుంచి, తోటి ఉద్యోగుల నుంచి ప్రశంసలు అనేవి దక్కుతాయి. వీరి పనితీరును అందరూ మెచ్చుకుంటారు. ఇకపోతే మనం మొదట్లో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదండి, తులారాశి వారికి ఏప్రిల్ 23వ తేదీ బుధవారం రోజు వద్దనుకుని వెళ్ళిపోయిన ఒక ఆడ లేదా ఒక మగ ఇందుకోసమే వస్తున్నారని అనుకున్నాం కదా. ఇంతకు అదేంటో ఇప్పుడు మనం చూద్దామండి. గతంలో తులారాశి వారికి సంబంధించి ఎవరైనా వివాహమైన వ్యక్తులు, వారికి సంబంధించిన భార్య భర్త ఎవరైనా కానివ్వండి, మిమ్మల్ని హేళన చేసి మీరు వారిని ఏదో అంటున్నారు, లేదంటే వారిపైన అంటే మగవారైతే ఆడవారి మీద చేయి చేసుకున్నారని, ఒకవేళ ఆడవారైతే మగవారు పెట్టి టార్చర్ తట్టుకోలేక తల్లిగారింటికి పుట్టింటికి వెళ్ళిపోతున్నానంటూ పిల్లల్ని ఎవరైతే మీ దగ్గర వదిలేసి వెళ్ళారో అటువంటి వాళ్ళు ఎవరైనా సరేనండి, ఒక ఆడ లేదా మగ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయినటువంటి మీ యొక్క ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారు ఈ సమయంలో మిమ్మల్ని అప్పట్లో మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చండి. బట్ ఇప్పుడైతే మీ ప్రేమ అలాగే మీ యొక్క పిల్లలు గుర్తుకు రావడం వల్ల వారు మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి రాబోతున్నారండి. అవునండి, మీరు వింటుంది నిజమే. అది కూడా ఏప్రిల్ 23వ తేదీ బుధవారం రోజు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన మీ భార్య లేదా మీ భర్త మీకోసం మీ యొక్క ప్రేమ, మీ పిల్లల్ని చూడాలనే తపనతో మళ్ళీ మీ జీవితంలోకి రాబోతున్నారు. వారు చేసిన తప్పు తెలుసుకుంటారు. తప్పు ఎవరిదైనా సరేనండి, వదిలి వెళ్ళిపోవడం తప్పు. ఎక్కడైతే మనం ఓడిపోయామో అక్కడ ఉండి గెలుచుకోవాలి, కానీ దూరంగా వెళ్ళి ఏ వ్యక్తి కూడా ఏది సాధించలేరండి. ఏ వస్తువును మనం ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి, కానీ ఒక చోట పోగొట్టుకుని మరొక చోట వెతికితే ఏమి దానికి సంబంధించి మీరు ఏం ఆశించినట్లు అవుతుంది చెప్పండి? దానివల్ల మీరు ఏ రకంగా లాభం పొందుతారు చెప్పండి? సో ఆ విధంగా thularasi వారికి సంబంధించి ఎవరైనా భార్యాభర్తలు ఈ విధంగా విడిపోయి ఉంటే మళ్ళీ కలుస్తారు. అది కూడా మీ మధ్య ఉన్నటువంటి ప్రేమ పిల్లల వల్ల కలవబోతున్నారనమాట. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఈ రాశి జాతకులు ఈ సమయంలో ఉన్నతాధికారుల మద్దతును పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఈ సమయంలో ఈ యొక్క thularasi వారు ఏ పని చేసినా కూడా ఈ యొక్క thularasi జాతకులకు బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వచ్చే అవకాశం కనబడుతుంది. ఊహించని ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రాశి జాతకులు ఆర్థికంగానూ చాలా స్ట్రాంగ్గా బలోపేతమవుతారు. వర్తక వాణిజ్య వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో విజయాలను నమోదు చేస్తారు. ఈ యొక్క thularasi వారి ఆదాయ స్థాయిలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారాల్లో నూతన ఒప్పందాల నుంచి డబ్బు సంపాదించవచ్చు. ఉద్యోగులు మంచి ఉద్యోగాలను మార్చుకోవచ్చు. ఇకపోతే ఈ యొక్క రాశి వారికి సంబంధించి ఇకపోతే జీవితంలో thularasi వ్యక్తులు గొప్ప ఫలితాలను పొందుకుంటారు. ఈ రాశి వారి అదృష్టం ఈ సమయంలో బాగా ప్రకాశిస్తుంది. ఈ రాశి జాతకుల ప్రేమ జీవితంలో వచ్చే సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఉద్యోగపరంగానూ ఈ యొక్క రాశి జాతకులు విశేషమైన ప్రయోజనాలను పొందుతారు. ఇది thularasi వారికి సత్ఫలితాలను ఇస్తుంది. వీరికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. వివిధ కార్యకలాపాల్లో పాల్గొంటారు. వ్యాపార ఒప్పందాల నుంచి మంచి ప్రయోజనాలను పొందుతారు. వీరి వైవాహిక జీవితం చాలా స్ట్రాంగ్గా, ఆనందంగా రెట్టింపు అవుతుంది. మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. చేసే పనుల్లో విజయం సాధిస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి.
ఉద్యోగస్తులకు పదోన్నతులు వచ్చే అవకాశం కనబడుతుంది. ఇక వ్యాపారస్తులకు లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం. ఆర్థికంగా వృద్ధి ఉంటుంది. ఇక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ఇక ఆస్తి కొనుగోలు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. అదేవిధంగా కుటుంబ సభ్యులతో సఖ్యతగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే అన్ని రకాలుగా ఈ యొక్క తులారాశి వారికి లాభాలు వస్తూనే ఉంటాయి. మీరు అనుకున్న విధంగా డబ్బు అందుతుంది. ఇక పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయన్నమాట. మీ భాగస్వామితో మరింత దగ్గర అవుతారు. ఇకపోతే వీరికి అందరికన్నా కూడా ఎక్కువగా శక్తి అనేది ఉంటుంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల చేసుకుని జీవితంలో ముందుకు సాగిపోతే కనుక మీకు అసలు తిరుగు అనేది ఉండదండి. ఇకపోతే ఎదుటివారు ఎటువంటి సవాళ్ళు విసిరినా స్వీకరిస్తారు తులారాశి వారు. అందివచ్చే ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా బాగా యూజ్ చేసుకుంటారు ఈ యొక్క రాశి వ్యక్తులు. అలాగే కష్టపడడం అనే దాన్ని వీరు చాలా ఇష్టంగా భావిస్తారు. జీవితం విషయంలో క్రమశిక్షణ కలిగి ఉంటారు. పనుల్లో ఆచరణాత్మక విధానాన్ని అనుసరిస్తారు. అనుకున్న పని సకాలంలో పూర్తి చేయాలని తపిస్తుంటారు. మానసికంగా ఒత్తిడి ఎదురుతున్నా తట్టుకుంటారు తులారాశి వారు. ఎంత ఒత్తిడి ఉన్నా అనుకున్నది పూర్తి చేస్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా కృంగిపోయే మనస్తత్వం ఈ యొక్క రాశి వారిది అసలే కదండి. వీరు చాలా స్ట్రాంగ్గా చెప్పాలంటే నిజంగా వీరు ఉన్నటువంటి స్ట్రాంగ్గా ఎవరు ఉండరని చెప్పాలి. అన్ని రాశుల్లో ఈ యొక్క రాశి చాలా డిఫరెంట్ అండి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రతి విషయంలో కూడా తిరిగి దృఢంగా మారుతారంటే ఎక్కడైనా ఏదైనా ఓటమి ఎదురైనా సరే అండి దాన్ని తట్టుకుంటారండి. తిరిగి మళ్ళీ దృఢంగా మారేటటువంటి ఆలోచన చేస్తారు. ఇకపోతే ఈ యొక్క రాశి వారు నిజంగా చెప్పాలంటే ఎదుటి వారిని కూడా త్వరగా అర్థం చేసుకుంటారు. ఏ పనైనా సరే చాలా ఇష్టంగా చేస్తారనమాట. ఇకపోతే తులారాశి వారికి ఇక నుంచి కూడా అంత సానుకూలంగా విజయవంతంగా ఉంటుందని చెప్తున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. సో చూశారు కదా, తులారాశి వారు ఏప్రిల్ 23 తేదీ అంటే బుధవారం నాడు మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయిన ఒక ఆడ ఒక మగ ఎవరైనా కానివ్వండి మీ జీవితంలోకి మళ్ళీ ఎందుకు ఏ విధంగా రాబోతున్నారు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్ మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.